నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభునామంలో మీ అందరికీ వందనాలు. నా పేరు శ్యామ్, హైదరాబాద్ నుండి. ఈరోజు గుజరాత్లోని బారుచ్ డిస్టిక్ కొరకు మనం ప్రార్థన చేద్దాం. గొప్ప తండ్రి, మహోన్నతుడా, నీకెంతగానో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గుజరాత్లోని బారుచ్ డిస్టిక్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దానిలో ఉన్నటువంటి 8 మండలాలు, 675 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రజలందరూ రక్షణ పొందినట్లు మీ కార్యం జరిగించండి. ఎవరు నశించుట మీ చిత్తం కాదయ్యా. ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని మీ చిత్తం కనుక నాయన వీరందరూ సత్యం ద్వారా ప్రతిష్ఠులు కావటానికి నాయన నిజాన్ని తెలుసుకొని రక్షణ పొందినట్లు మీ కార్యం జరిగించమని ఎంతగానో వేడుకున్నాను తండ్రి. ఈ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి విశ్వాసులను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరాన్ని తీర్చండి, వాళ్ళని బలపరచండి. మీ సేవ చేస్తున్న కాపరులను జ్ఞాపకం చేసుకుని వారు ఎంతో చక్కగా పరిశుద్ధంగా నీతితో న్యాయంతో నైనా మీ యొక్క సేవ చేయటానికి వారిని బలపరచమని వేడుకున్నాను తండ్రి. గ్రామ అధికారులను, నాయకులను జ్ఞాపకం చేసుకుని వారికి తెలివిని, వివేచనను అనుగ్రహించండి. ఎంతో చక్కగా ప్రజలకు సేవ చేయటానికి వారిని బలపరచవలసిందిగా వేడుకున్నాను తండ్రి. ఈ యొక్క 1 మినిట్ ప్రార్థనలో ప్రార్థిస్తున్నటువంటి, ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారిని దీవించండి. మీ చిత్తానుసారంగా ఆశీర్వదించమని కొద్ది ప్రార్థనను ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.